ఒక గ్రామంలో ఒక సాధువు ఆశ్రమం, దానికి దగ్గరలోనే ఒక వేశ్య అంటే వ్యభిచారి గృహం, రెండు పక్క పక్కనే ఉంటాయి, కొద్ది దూరంలోనే ఒక ఊరిలో. అయితే ఆ సాధువు ఆశ్రమానికి రోజు భక్తులు వస్తూ ఉంటారు. అలాగే ఆ వేశ్య ఇంటికి, ఆ వ్యభిచారి గృహానికి కూడా మంది జనాలు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. సాధువుతో అంటారు ఆయన దగ్గరకు వచ్చే భక్తులు, ఏంటి స్వామి ఇది, ఇంత పవిత్రమైన మన స్థలం, ఇంత పవిత్రమైన మన ఆశ్రమం పక్కకు ఈ చండాలమేంటి, దరిద్రమేంటి స్వామి? మీరు అడుగుతారా, మమ్మల్ని అడుగుమంటారా? వెంటనే ఆమెను ఇక్కడ నుండి ఖాళీ చేయించండి అని సాధువుతో వచ్చిన భక్తులు అంటూ ఉంటారు. అప్పుడు ఆ సాధువు, ఆ దరిద్రం మనకెందుకు, తనతో మాట్లాడి మన పవిత్రతని అపవిత్రం ఎందుకు చేసుకుందాం, ఛీ, అది ఒక భక్తేనా, దానిది ఒక బతికేనా అని చెప్పి మన పని మనం చేసుకుంటూ వెళ్దాం అని చెప్పి సాధువు అంటాడు. ఆ వ్యభిచారి మాత్రం ఆశ్రమం ముందు నుంచి వస్తూ ఉంటుంది, పోతూ ఉంటుంది, ఆశ్రమానికి దండం పెట్టుకుంటుంది. ఆ సాధువు కనబడ్డప్పుడు చేతులు ఇలా జోడించి ఆ సాధువుకు మొక్కుతుంది, ఒక భగవంతునిగా భావించి. ఆ సాధువు మాత్రం తనను చూసి తిట్టుకుంటూ, ఇదొక భక్తి బ్రతికేనా, నీదొక బ్రతికేనా అని చెప్పి అనుకుంటూ లోపలికి వెళ్ళిపోతూ ఉంటాడు. ఆమె ఏం బాధపడకుండా తన ఇంటికి వెళ్ళిపోతుంది. కొన్ని రోజులకు ఇద్దరు చనిపోతారు. ఇక్కడ సాధువు చనిపోతాడు, అక్కడ ఆ వ్యభిచారి ఆమె చనిపోతుంది. వ్యభిచారేమో స్వర్గానికి వెళ్తుంది, సాధువేమో నరకానికి వెళ్తాడు. సాధువు అడుగుతాడు భగవంతుణ్ణి, ఏంటి స్వామి ఇది, నిరంతరం నీ నామస్మరణతో, నీ నామజపంతో నేను నా భక్తులు నిరంతరం నిన్ను తరించిన నేనేమో నరకానికా, పాపపు పనులు చేసి ప్రజలను తప్పుదోవ పట్టించిన ఆ వేశ్య స్వర్గానికా, ఇదేనా ధర్మం అని చెప్పి భగవంతుని అడుగుతాడు. అప్పుడు భగవంతుడు అంటాడు, ఓ సాధువా, మన చేతికి 10 రకాలుగా వేలు ఉన్నట్టు లోకంలో 10 రకాల మనుషులు ఉంటారు. అది వాళ్ళ వాళ్ళ కర్మానుసారం వాళ్ళు జన్మించడం జరుగుతుంది. వాస్తవానికి ఆమె నిన్ను ఒక భగవంతునిగా భావించి నన్ను నీ లోపల చూసుకొని నిరంతరం నీకు నమస్కరిస్తూ నిన్ను ఒక భగవంతునిగా భావించి నీ మంచి ఆమె కోరుకున్నది, కానీ నువ్వు ఆమె నాశనాన్ని కోరుకున్నావు. నీ దగ్గరకు వచ్చే భక్తులు ఒక విశ్వాసంతో, మాకు మంచి జరుగుతుందనే ఒక విశ్వాసంతో నీ దగ్గరికి నీ భక్తులు వస్తే, తన శరీరాన్ని అర్పించి తన దగ్గరికి వచ్చే వాళ్ళు కూడా వాళ్ళని సుఖపెట్టడం ఆ వేశ్య బాధ్యత. ఇక్కడ నీ ధర్మం నీదే, అక్కడ ఆమె ధర్మం ఆమెదే. ఎవరు పుట్టుక వాళ్ళ కర్మఫలాలను బట్టి జన్మించడం జరుగుతుంది. పుట్టించేది ఆ బ్రహ్మ, రాత రాసేది ఆ బ్రహ్మ, గిట్టించేది ఆ మహాశివుడు. కనుక నువ్వు నా నామం కంటే, నా నామం నా పేరు తలుచుకునే దానికంటే ఎక్కువగా నువ్వు తనను మాత్రమే తలుచుకున్నావు. కాబట్టి కర్మాను ఫలితం నువ్వు నరకానికి వచ్చావు, ఆమె స్వర్గానికి వెళ్ళింది. కాబట్టి ఎవరైనా సరే మన కర్మ ఫలితాలను అనుభవించడానికి భూమిపైకి వస్తాము. మనం ఎన్నో అనుకుంటాం, ప్రతిదీ మనము పక్క ప్లాన్తోనే మన జీవితం గడుస్తుందని చెప్పి అనుకుంటాం. అది ఏది కాదు, మనం కేవలం నామమాత్రులమే. కానీ చూస్తూ ఉండాలి ఇలా అంతే. అంతకు మించి మనం చేసేది ఏమీ ఉండదు. కాకపోతే ఆ భగవంతుని ప్రమేయం లేకుండా ఏది జరగదు. కాబట్టి మనము దేనికి భయపడాల్సి, అతిగా ఆలోచించాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా మీకు దండం పెడతా అబ్బా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మాట్లాడే విధానం నచ్చట్లేదా, లేకపోతే నేనే నచ్చట్లేదా, అది కూడా కామెంట్ చేయండి. Thank you, thank you very much.